ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్ స్వామి, ఇక నామస్మరణ గురించి వివరించండి అన్నారు. సాయి, భగవంతుడు మానవాకారము దాల్చి వచ్చినప్పుడు అతనిని భగవంతునిగా చూడగలగటము చాలా కష్టము. మానవుడు అవతార పురుషుని భౌతిక దేహము తన దేహముతో పోల్చి చూచుకొని తమ ఇద్దరి స్థాయి ఒకటేనని భ్రమించుట కద్దు. కానీ భగవంతుడు తన నిజ టీవీతో వచ్చినా ప్రజలు భయభ్రాంతులగుదురు. భగవతత్వమును తెలుసుకున్నటకు సన్నిహితులకు అవకాశం ఉండదు. ఉదాహరణకు భక్తులు సంతాన ప్రాప్తికై దేవాలయములో సర్ప ప్రతిమను ఆరాధింతురు. కానీ ఆ సర్పమునకు ప్రాణము వచ్చి వారి వైపు ప్రాకిన కాళ్ళ బుద్ధి చెప్పుదురు. భక్తులు భగవంతుని అతి మానుష రూపమును తట్టుకొనలేరు. భగవంతుడు మానవాకారములో అవతరించినప్పుడే భక్తులు అతన్ని సమీపించగలరు, ప్రేమించగలరు, కొంచెమైనా భగవతత్వమును తెలుసుకొనగలరు. అంత మాత్రమున ఆ భౌతిక దేహమును చూచి భగవంతునికి పరిమితులు విధించు పొరపాటు చేయకూడదు. ఉదాహరణకు గగన వీధుల్లో విహరించు విమానము విమానాశ్రమంలో దిగినప్పుడు దాన్ని చూచి నేలపైన ఉన్నది కాబట్టి అది నేలపై ప్రయాణించు వాహనమని భ్రమపడకూడదు. ప్రయాణికులను ఎక్కించుకున్నంతనే మళ్ళీ అది గగన వీధుల్లోకి ఎగిరిపోను. ఆ విధముగానే భగవంతుడు మానవాకారములో పొడమిపైన నడయాడుచున్న ఆ మానవ శరీరమునకు పరిమితుడు కాడు. సాయిరామ్.